ఐక్యరాజ్య సమితిలో రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత నూట డెబ్బై ఐదు దేశాలు అక్కడ యోగాను అంతర్జాతీయ దినోత్సవంగా జరుపుకోవడం కోసం ఆమోదించడం జరిగింది. అందులో భాగంగానే రెండు వేల పదిహేను నుండి, అంటే ఇరవై ఒకటి జూన్ రెండు వేల పదిహేను నుండి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యోగా కారణంగా మన శరీరం దృఢంగానే కాకుండా మానసిక ఉల్లాసంగా మరియు నేను యోగాను ఒక జీవన విధానంగా స్వీకరిస్తానని, నా జీవితంలో యోగా యొక్క సూత్రాలను పాటిస్తానని, నా శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సు కోసం యోగాను అభ్యసిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. సమస్యలు ఉంటాయి, కీళ్ళ నొప్పులు కానీ ఇంకా వేరే జబ్బులు కానీ అవన్నిటి కూడా దూరంగా ఉంటాం. యోగా చేసినట్లయితే మనము ప్రతిరోజు కూడా ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మన నిత్య జీవితంలో యోగా ఒక భాగంగా ఉండాలని.